మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ప్రస్తుతం మనం విజయవాడలోని సింగనగర్ ఏరియాలో అయితే ఉన్నాము అంటే బయట మనం సోషల్ మీడియాలో అన్నింటిలో చూస్తున్నాము అంటే ఏంటంటే సింగినగర్లో సహాయక చర్యలు సరిగ్గా జరగట్లేదు ప్రజలందరూ అనేక ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి ఆ వార్తలు అయితే మనం చూస్తున్నాము కానీ ఇక్కడ రియల్ గ్రౌండ్ లోకి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నాము మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే చూస్తున్నాం కదా విజువల్స్ లో ఉన్నటువంటి ఇక్కడ ప్రజానికం అందరూ కూడా ఇప్పుడు సింగనగర్ వాసులు వీరందరికీ ఇప్పుడు ప్రస్తుతం నీరు అయితే కొంచెం తగ్గింది అయితే ఇళ్లలో నుంచి బయటకు వచ్చి వాళ్ళు రోడ్డు మీద కావాల్సినటువంటి సామాన్లు తీసుకుని తిరిగి మళ్ళీ వారి ఇళ్లకు వెళ్లేందుకు ఉచిత రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుతం మనము ఇక్కడ ఒక ట్రాక్టర్ మీద వెళ్తున్నాము ఈ ట్రాక్టర్ ఎవరు ఏర్పాటు చేశారు ఏంటన్నా స్వామి గారు బ్రేక్ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ స్వామి గారు ఏర్పాటు చేస్తారు ఇప్పుడు ఎన్నిసార్లు తిరుగుంటావు

ఆ సహాయక చర్యలు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సహాయక చర్యలు పాల్గొని ఆ సహాయాన్ని అందిస్తున్నారు తప్ప ఎవరు కూడా డబ్బులు అలగడం గానీ డబ్బులు తీసుకుని గానీ ఆ సరఫరా చేయడం లాంటి పనులు చేయడం లేదు సో ప్రస్తుతం మనం చూస్తున్నాము ఇక్కడ ఉన్నటువంటి ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి సింగనగర్ లో ఉన్నాము ప్రస్తుతం ఈ ఏరియాలో అనేక సహాయక చర్యలు చేస్తున్నారు ముఖ్యంగా మనం ఫస్ట్ మొట్టమొదటిగా ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి వస్తున్నాము సో ప్రస్తుతం ముందు మన ట్రాన్స్పోర్ట్ విధానం ట్రాన్స్పోర్ట్ చూస్తున్నాం అంటే సింగనగర్ లోని కొన్ని ప్రాంతాల్లోకి వచ్చినటువంటి ప్రజలు అంటే ఆ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి వారికి కావాల్సిన వ్యత్యాస వస్తువులు తీసుకుని మళ్ళీ తిరిగి ఇళ్లకు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము వారందరికీ కూడా ఉచితంగా తీసుకెళ్లి ఉచితంగా తీసుకొస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అంటే అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ మీద బురద చెల్లే కార్యక్రమాలే తప్ప ఆ వాస్తవానికి నిజం నిజమైతే కనుక చాలా క్లియర్గా మీ కళ్ళ ముందే చూస్తున్నారు అందరూ కూడా వస్తున్నారు వారికి కావాల్సిన వస్తువులు సామాన్లు తీసుకుని జాగ్రత్తగా వెళ్తున్నారు ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అందరికీ సహాయక చర్యలన్నీ కూడా చాలా చక్కగా అందుతున్నాయని చెప్పొచ్చు ఇప్పుడు మనం చూస్తున్నాము మన ఎదురుగా కూడా ఆల్రెడీ ఏదైతే డ్రైనేజ్ అంటే చెత్తను సేకరించడానికి కూడా పెద్ద పెద్ద ట్రాక్టర్లను పురమైనది మున్సిపాలిటీ అని కూడా చెప్పొచ్చు ప్రస్తుతం మనం సింగనగర్లో లో ఉన్నాము సింగనగర్లో ఉన్నటువంటి ఆ టాక్టర్ ద్వారా చెత్తని కూడా తీసుకుని వచ్చి ఆ చెత్తను కూడా బయటది అంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండడం వల్ల మురుగుడు ఏర్పడడం వల్ల కొంచెం రోగాలు ఏదైతే ఆరోగ్య సమస్యలు తలెత్తు ఉండడం కోసం కావాల్సినటువంటి చెత్తను కూడా తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు మన ముందు నుంచి పాస్ అవుతుంది ఆ ఇలా ఈ విధంగా ఆ వారు చెత్తను కూడా సేకరించేసి అప్పటికప్పటికే తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది సో ముఖ్యంగా మనం ఈ విజువల్స్ లో చూస్తున్నట్టుగానే ఆ పక్కన ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది కూడా నీళ్లను సేకరిస్తున్నారు ఇది ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి కెమెరామెన్ ఓంకార్ తో విజయ్ రిపోర్టింగ్ సింగ్ నగర్ విజయవాడ